ప్రముఖ పురాతత్వ శాస్త్రవేత్త డాక్టర్ వేలూరి వెంకట కృష్ణ శాస్త్రి గారి సంపాదకత్వంలో పురాతత్వ శాఖ వెలువరించిన స్వాతంత్ర సమరంలో ఆంధ్ర మహిళలు పన్నెండు పదకొండవ భాగం ఆరు రెండు ఇరవై ఐదు. డాక్టర్ శ్రీమతి నివర్తి లక్ష్మీదేవి శాస్త్రి. ఆమె పద్దెనిమిది తొంభై ఆరులో జన్మించారు. ఫిబ్రవరి పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో చనిపోయారు. అంటే ఎనభై నాలుగు ఎనభై ఏడు జీవించి. ఆవగింజంత అయినప్పటికీ పొగడబంతంత మొగ్గ పచ్చని ఆకుల మధ్య కెంపులాగా మెరిసిపోతూ ఉంటుంది. అలాగే నిర్మాణాత్మక మార్గంలో విప్లవం కోరే సంస్కార ప్రియులు పసితనం నుంచే తమదైన ఒక ప్రత్యేకత కలిగి ఉండి డాక్టర్ లక్ష్మీదేవి గారి విషయంలో ఇదే అని మనకి కనిపిస్తుంది. అనంతపురం తాలూకా నొప్పలకొండ ఒక కుగ్రామం. ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో ఏడెనిమిదేళ్ల అమ్మాయి నేను చదువుకుంటా బడికి పోతా అని మొండి పట్టు పట్టి రకరకాల ముగ్గులు వేసుకుంటూ చెమ్మా చె చెమ్మా చెక్క ఆడుకుంటూ ఉండాల్సిన ఆడపిల్ల నోట్లోంచి ఇటువంటి మాటలు రావడం ఆ గ్రామం మొత్తం మీద ఎవ్వరికీ ఇదివరకు విని వినలేదు. ప్రహ్లాదుడి మాటలకు హిరణ్యకశిపుడు వింత పడినట్టు అయింది పెద్దల పని. ఇంకా పెద్దలైతే రణపెంకె కావచ్చని భయపడి మూడు ముళ్ళు వేయించారు. అప్పుడు ఆ అమ్మాయి పలకా బలపం వదల, బడికి వెళ్తానని గొడవ మానల. కొద్ది కాలానికి ఆ అమ్మాయికి వైధవ్యం ప్రాప్తి. ఆ దుఃఖం బాధ అర్థం కాని ఆ చిన్నపిల్ల బడికి పోతానన్న ఊత పదం మాత్రం వదలలేదు. తమ విధాయక విధాయకం తీర్చుకున్న పెద్ద ఈసారి అట్టే పేచీ పెట్టక ఒప్పుకున్న హిందూపురం హై స్కూల్లో ఉత్సాహంగా చదివి. మా నాన్నగారు హిందూపురం ఈసీఎం స్కూల్లో గ్రేడ్ వన్ తెలుగు పండిట్గా పనిచేశారు. నేను అక్కడ ఐదో క్లాసు వరకు చదివా. అలాగే కొప్పలకొండ కుగ్రామంలో శ్రీ నరసయ్య శ్రీమతి శేషమ్మల కూతురుగా పంతొమ్మిది వంద పద్దెనిమిది వందల తొంభై ఆరులో పుట్టిన లక్ష్మీదేవి విద్యాభ్యాసం ఆ విధంగా సాగింది. బళ్ళారిలో ఆమె ఫోటో ఒకసారి చూడాలి.
బళ్ళారిలో శ్రీ కోలాచలం వెంకట్రావు బాగా పేరు పొందినటువంటి లాయర్, రచయిత, విదేశాలకు వెళ్ళి ఎంతో విద్య నేర్చి ఆయన నాటక రంగం మీద అద్భుతమైన పుస్తకం రాశారు. దాని అనువాదం కూడా చేశాను నేను, నెట్లో పంపి రోజు వేసి. విదేశాలకు వెళ్ళి వచ్చి జాతి కుల భేదాలే పనికిరావని, స్త్రీలు చదివి తీరాలని వాదించే సంస్కారం. ఆయన భార్యకు మేనకోడలే ఈమె. ఆమెకు ఈ మేనత్త కుటుంబం అండగా నిలిచి మద్రాసులో హాస్టల్లో ఉంచి స్కూల్ ఫైనల్ చదివించి, అది ముగియగానే బొంబాయిలో మెడికల్ కాలేజీలో చేర్పించి పంతొమ్మిది ఇరవై ఐదు నాటి ఆమె ఎల్సిపిఎస్ డిగ్రీతో బళ్ళారి జిల్లా స్త్రీలలో మొదటి డాక్టర్ అయ్యింది. ఆమె బొంబాయిలో చదువుతున్నప్పుడు విద్యావేత్తలు, నాయకులు, సంఘ సంస్కారాలలో ఎంతోమంది సంస్కారుల ఎంతోమందినో ఎంతమందినో చూసి వాళ్ళ ఉద్బోధలు విన్నది. విద్యా తృష్ణ తీర్చుకున్న కొద్దీ అన్యాయం సహించలేకపోవడం, స్వతంత్ర వ్యక్తిత్వం అభిరుచి ఎక్కువ. ఆమె చొరవకు, ధైర్యానికి మిగతా విద్యార్థులు ఆమెను అభిమానంగా, గౌరవంగా చూసేవారు. బళ్ళారిలో వెంకట్రావు గారి దగ్గర శ్రీ నివర్తి మృత్యుంజయ శాస్త్రి అనే జూనియర్ లాయర్ ఉండేవారు. ఆయన సంస్కార భావాలలో గురువుని మించిన శిష్యుడు, జంకు గొంకులు ఎర్రగని ధైర్యశాలి. పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో కోరి శ్రీమతి లక్ష్మీదేవిని కరగ్రహణం చేశారు. అంతటితో ఆమె జీవితం ఆనందభరితమై. కానీ ఆ జిల్లాలోని ఒక దుమారం రేగింది. తల్లిదండ్రులకు వాళ్ళ సంపదకు శ్రీ శాస్త్రి గారు దూరం కావాల్సి వచ్చింది. వెంటనే డాక్టర్ శ్రీమతి నివర్తి లక్ష్మీదేవి శాస్త్రి బోర్డు గోడ మీద వెలిసి ఆమె విపరీతంగా డబ్బు సంపాదించగల అవకాశాలు బాగా, కానీ ఆమె అందుకు వ్యతిరేక వ్యతిరేక్తంగా తానే మందులు ఖర్చులు భరించి పేద సాధలకు వైద్య సహాయం చెయ్యటం ప్రారంభించి ఆమెకు ధర్మాత్మురాలైన డాక్టరుగా మంచి పేరు వచ్చింది. వ్యక్తుల జబ్బులు నయం చేయటం కన్నా సంఘాన్ని ఆరోగ్యవంతంగా చెయ్యాలన్న ఆకాంక్ష, దేశ సేవలో పాల్గొనాలన్న తపన ఆమెలో ఎక్కువైపోయి పంతొమ్మిది ముప్పైలో ఆరంభంలో స్వాతంత్ర సమర దుమారం పంతొమ్మిది ముప్పైలోనే ఆమె స్వా శ్రీమతి దుర్గాబాయమ్మ గారి దగ్గరకు మద్రాసు శిబిరానికి వెళ్ళే వాటికి పరాకాష్ఠాందు. స్వతంత్ర భావాలు సహజంగానే అధిక పాళ్లలో ఉన్న ఆమె ఆ ఉద్యమంలో పంతొమ్మిది ముప్పై రెండులో చొచ్చుకుపోయి అనర్గళ ధార అనర్గళ ధారతో గంభీర ఉపన్యాసాలు ఇవ్వటం మొదలుపెట్టి తీవ్రంగా పికెటింగుల్లో పాల్గొని పర్యవసానం తెలిసిందే. అరెస్టు చేసి సబ్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరి ఉపన్యాసాలతో ప్రబోధాలతో ప్రజలలో విప్లవం, రాజద్రోహం రెచ్చగొడుతూ శాసన ధిక్కారం చేయటం నేరమన్నారు. దేశాన్ని హీనాతి హీన స్థితికి తెచ్చి బానిసలుగా చూస్తున్న బ్రిటిష్ ప్రభుత్వం చేసే శాసనాలు ఒక శాసనాల, వాటిని ధిక్కరించటం కూడా ఒక నేరమేనా అని ఆమె ప్రశ్నించి, అమ్మా మీరు ముందు లేచిన శాసనం ధిక్కారం సంగతి ఎలా ఉన్నా ఇప్పుడు చేసిన ధిక్కారం సహించరాదు. కాబట్టి ఆరు నెలలు కఠిన శిక్ష, రెండు వందల జరిమానా, అది చెల్లించకపోతే మరి రెండు రెండు నెలలు శిక్ష చేయవ పడ శిక్ష వేయక తప్పదు. ఫిబ్రవరి తొమ్మిదిన రాయవెల్లూరు జైలుకు పంపారు. ఆమెకు అక్కడ దృశ్యాలు భయంకరంగా భరించ శక్యం కాకుండా క్రిమినల్ నేరాలు చేసి శిక్ష అనుభవిస్తున్న ఆడ ఖైదీల కరుణామయ గాథలు ఆమెను కలవరపరిచి నారి వారి పక్షాన జైలు అధికారులతో వాగ్వాదాలు పెట్టుకున్నారు. జైలు సూపరింటెండెంట్ ఖాన్ గారికి ఇది ఒక సమస్య. గుట్టు చప్పుడుగా ఆమెను ఆడ క్రిమినల్ ఖైదీలను మాత్రమే ఒంటరిగా బంధించి ఉంచే మధుర జైలుకు మార్చేసి ఆమె జరిమానా చెల్లించకుండా అదనపు శిక్ష కూడా అనుభవించి.